Hello friends, welcome to my YouTube channel. ఈరోజు గురువారం పదకొండవ తేదీ జూలై నెల రెండు వేల ఇరవై నాలుగు. ప్రధాన వార్తలు చూద్దాం. ముస్లిం మహిళలు భరణానికి అర్హులే, సెక్షన్ నూట ఇరవై ఐదు వారికి వర్తిస్తుంది. ఈ చట్టం మతాలకు అతీతం. భరణం దయతో ఇచ్చేది కాదు, అది వివాహిత వివాహిత మహిళల హక్కు. విడాకుల కేసులో ముస్లిం పర్సనల్ లాను పక్కన పెట్టి సుప్రీంకోర్టు సజ్జల తీర్పు. భార్య ఆర్థికంగా స్వతంత్రంగా ఉండాలి, ఆ బాధ్యత భర్తదే. తన ఆర్థిక వనరులకు ఆమె అందుబాటులో ఉండాలి. భార్యకు ఏటీఎం కార్డు ఇస్తే భర్తలు అభినందనీయులు. తీర్పులో జస్టిస్ బివి నాగరత్న వ్యాఖ్యలు. సో టికెట్ ధరల పెంపుపై తేలుస్తాం, ఆ అధికారం సర్కారుకు ఉందా లేదా దీనిపై లోతైన లోతైన విచారణ జరుపుతాం. కల్కిపై దాఖలైన వ్యాజ్యంలో హైకోర్టు స్పష్టీకరణ. ఇక మెయిన్ న్యూస్గా వచ్చేసి రాష్ట్రంలో రిఫైనరీ డెబ్బై ఐదు వేల కోట్ల పెట్టుబడికి బీపీసీఎల్ రెడీ. సచివాలయంలో సీఎం చంద్రబాబుతో సంస్థ సీఎండీ ప్రతినిధుల భేటీ. చమురు శుద్ధి కర్మాగారం ఏర్పాటుకు ఐదు వేల ఎకరాలు అవసరమని వినతి, ఇచ్చేందుకు ముఖ్యమంత్రి సమ్మతి. తొంభై రోజుల్లో సమగ్ర ప్రణాళికతో రావాలని కంపెనీకి సూచన. అక్టోబర్ కల్లా పూర్తి ఫీజిబిలిటీ రిపోర్టుతో వస్తామన్న ప్రతినిధులు. రిఫైనరీకి బందరు అనువైన ప్రాంతం, ఇది సహకారం అయితే ఇరవై ఐదు వేల మందికి ఉపాధి. దాంతోపాటు మనకి ఇక్కడ ఇంకొక నాలుగు వేల కోట్ల పెట్టుబడికి విన్ఫాస్ట్ సై. ఆ సంస్థ ప్రతినిధులతోనూ బాబు చర్చలు. ఓర్వకల్లు లేదా కృష్ణపట్నంలో ఎలక్ట్రిక్ వాహనాల బ్యాటరీల ప్లాంట్ లక్ష కోట్లు పెట్టేందుకు చమురు సంస్థ సిద్ధం, మంత్రి భరత్ వెల్లడి. సో ఇక అలా వచ్చి ఇలా వెళ్ళిపోతున్నారు మంత్రుల వైసీపీ మంత్రుల పేషీలోకి వైసీపీ వీరభక్తులు. కాఫర్ డ్యాంల వద్ద ఎక్కువ బోర్వెల్స్ తవ్వద్దు, ఎగువ డ్యాం వద్ద మూడు నాలుగు మాత్రమే వేయాలి, ఎక్కువ ఫిజియోమీటర్లను పెట్టండి. లక్ష్మీ పార్వతికి ఏయూలో ప్రొఫెసర్షిప్, తెలుగు పరిశోధనలకు గైడ్గా నియామకం. మూడేళ్ల నాడే ఉత్తర్వులు, ఆలస్యంగా వెలుగులోకి ఆమె అమరావతిలో, విద్యార్థులు విశాఖలో. ఇది మాజీ వీసీ ప్రసాద్ రెడ్డి భాగోతం. టీడీఆర్ హబ్గా కేంద్రం అడ్డగోలు వ్యవహారాలు. టీడీపీ కేంద్ర కార్యాలయంపై దాడి, ముందస్తు బెయిల్ కోసం హైకోర్టుకు సజ్జల ఆళ్ల. అలాగే కేటీఆర్ వర్సెస్ సత్యకుమార్, కేతిరెడ్డి వైసీపీ ఓటమిపై కేటీఆర్ ఆశ్చర్యం, మీరు ధరల్లో కేతిరెడ్డి గుడ్ మార్నింగ్లో దోచుకున్నారంటూ మంత్రి సత్య కౌంటర్. సో కేటీఆర్ అనేది ధర్మవరం కేతిరెడ్డి వెంకట్రామరెడ్డిపై ఆయన ఇద్దరు స్నేహితులు అనుకుంటా. సో ఓడిపోవడం చాలా ఆశ్చర్యంగా ఉంది, రోజు గుడ్ మార్నింగ్ ప్రజలను కలుసుకునే ఆయన ఓడిపోవడం చాలా ఆశ్చర్యంగా ఉందని చెప్పేసి కేటీఆర్ తన అభిప్రాయం వ్యక్తం చేయడం జరిగింది. దానికి సత్యకుమార్ కౌంటర్గా మీరు ధరణి పోర్టల్లో గెలుచుకున్న దోచుకున్నారు, అలాగే జగన్మోహన్ రెడ్డి ఆంధ్రాలో దోచుకున్నాడు, ఇక కేతిరెడ్డి వెంకటరామరెడ్డి భూ కబ్జాలు చేస్తూ ధర్మవరంలో దోచుకున్నాడని చెప్పేసి కౌంటర్ ఇవ్వడం జరిగిందనమాట.
ఇప్పుడు అన్యాయమైన ఇంజనీరింగ్ కాలేజీల ఆవేదన. వైసీపీ హయాంలో కమిషన్ ఇచ్చిన సిఫారసులకే బాబు మొగ్గు. కనిష్ట ఫీజు నలభై వేలకే సిఫారసు. కొన్ని కాలేజీలకు లక్షకు పైగా. గతంలోనే తప్పుపట్టిన కళాశాలలు, హైకోర్టుకు వెళ్లిన యాజమాన్యాలు. జగన్ అనుకూల కాలేజీలు ఎక్కువ ఫీజులు సిఫారసు చేశారని ఆరోపణ. దీనిని బాబు కూడా సరిదిద్దలేదని, ఇలా అయితే ఇబ్బందులేనని వెల్లడి. విచారణ కోరుతూ నారా లోకేష్కు లేఖ. ఇంజనీరింగ్తో సమాంతరంగా కౌన్సిలింగ్. గత ప్రభుత్వం నిర్ణయంతో అమలుతో చిక్కులు. యాభై వేలకు పైగా తగ్గిన దరఖాస్తులు. బీసీఏ, బీబీఏ కోర్సులకు విడిగా అడ్మిషన్లు ప్రత్యేకంగా ఇవ్వాలని ప్రభుత్వం యోచన. కాలేజీలకు ముప్పై ఏళ్ల లీజుకు నిర్ణయం. డిగ్రీ అస్తవ్యస్తం గురించి ఇది. అలాగే యూట్యూబర్, సో ఈ మధ్య ట్రెండింగ్గా మారిన యూట్యూబర్ ప్రణీత్ హనుమంతు అరెస్ట్ అయ్యాడు. బెంగళూరులో అదుపులోకి తీసుకున్నారు తెలంగాణ సైబర్ సెక్యూరిటీ బ్యూరో వాళ్ళు. పరారీలో ఉన్న ఇతర నిందితుల కోసం పోలీసుల గాలింపు. ఇది ఇది మనకు మెయిన్ పేపర్లో న్యూస్. ఇక ఒకసారి దిశ పేపర్లో ఏ పేపర్ ఇంకేమైనా వేరే న్యూస్ ఉందేమో చూద్దాం. యా, ఇది మెయిన్ న్యూస్. అనంతపురం జిల్లాలో దారుణం. టీడీపీ కార్యకర్త, వెయిట్ ఫర్ ఫైవ్ మినిట్. అనంతపురం జిల్లాలో దారుణం. టీడీపీ కార్యకర్త ఆదెప్ప దారుణ హత్య. వైసీపీ శ్రేణులపై గ్రామస్తుల అనుమానం. ఇది ఇంకొక న్యూస్. ఆ చిన్నారిని రేప్ చేసి చంపేశారు. పోలీసుల అదుపులో ముగ్గురు మైనర్లు. నంద్యాల జిల్లా ముచ్చుమర్రిలో అమానుషం. మృతదేహం కోసం పోలీసుల గాలింపు. మూడు రోజుల్లో ఛేదించిన పోలీసులు. ఇక త్వరలోనే మహిళలకు ఫ్రీ జర్నీ అంటూ ఒక న్యూస్. అలాగే జగన్ రాజీనామా నిజం కాదు అంటే మనకు జగన్ రాజీనామా ఎమ్మెల్యేగా రాజీనామా చేసి ఎంపీగా పో బరిలో దిగాలని చెప్పేసి ఒక న్యూస్ అయితే వైరల్ అవుతుంది. అది నిజం కాదు అంటూ మనకు వైవి సుబ్బారెడ్డి అయితే క్లారిటీ ఇవ్వడం జరిగింది. అలాగే మనకు బీజేపీలోకి బుగ్గన వెళ్తున్నట్టు ఇక్కడ ఒక న్యూస్ అయితే వెళ్తుంది. బీజేపీలోకి బుగ్గన చేరేందుకు విశ్వ ప్రయత్నాలు. ఢిల్లీలోనే మకాం వేసిన మాజీ ఆర్థిక మంత్రి. కమలం పార్టీ పెద్దల చుట్టూ ప్రదక్షిణలు. నియోజకవర్గంలో కనిపించిన నేత అంతర్మతంలో వైసీపీ శ్రేణులు అంటూ. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you.